గతంలో ఏదో ఒక సినిమాలో చెప్పినట్లు ఏమి కొనేటట్లు లేదు ఏమి తినేటట్లు లేదు అన్న చంద్రంగానే ఈరోజు రాష్ట్ర ప్రజల పరిస్థితి ఉంది చంద్రాన్నో పవనన్నో ఏమి కొనలేము ఏమి తినలేమని ఈరోజు అనేక రకాలుగా ప్రజలు ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నారన్నది ఈరోజు ప్రభుత్వం గుర్తించాలి ఈరోజు చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో బసీర్బాగ్లో విద్యుత్ ఛార్జీలు అన్యాయంగా పెంచారని చెప్తే ఆ రోజు ముగ్గురు రైతులు అన్యాయంగా కాల్చి చంద్రబాబు నాయుడు గారు మరలా అదే పరిస్థితుల్లో అదే దుస్థితుల్లో ఈరోజు ప్రజలపై పేద ప్రజలపై కక్ష కట్టి విద్యుత్ ఛార్జీలు ఈరోజు గత ఆరు నెలల్లో చూసుకుంటూ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు పెంచడం నిజంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజల తరపున పోరాటం చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్నికల ముందు ఏమి హామీ ఇచ్చారు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము అవసరమైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పిన మాట ఇచ్చిన మహామీ ఇది నిజం కాదని ఈ సందర్భంగా ప్రజల తరఫున మేము సూటుగా ప్రశ్నిస్తున్నాము అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటిపై కూడా సోలార్ విద్యుత్ని మేము ఉత్పత్తి చేయిస్తాం తిరిగి ప్రభుత్వమే ఆ విద్యుత్తును కొని మీ బేదలకు ఆర్థికంగా సాయం చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇచ్చిన మాటల ఏదైతే సూపరి హామీలు ఉన్నాయో అదే మాదిరిగా ఈ హామీలను కూడా దొంగలో తొక్కి ఈ రకంగా ప్రజలకు అన్యాయం చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఈరోజు విజయనగరం నియోజకవర్గంలో మరి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి కోలగట్ల వీరభద్రస్వామి ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా ఈరోజు విజయనగరంలోని ఈ దాసన్పేటల స్టేషన్లో ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ పంపడం జరుగుతుంది ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ప్రజల పక్షాన ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని హామీలు నెరవేర్చిన పక్షంలో ప్రజల తరఫున పోరాడుతాం ప్రజలు న్యాయం జరిగే వరకు పోరాడుతాం అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని ప్రజా కోర్టులో దోషుగా నిలబడతాం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తాం ప్రజలు బాగు కాదు మా బాగే మాకు ముఖ్యమని మరొకసారి నిరూపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మరి పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకుంటే మాకేదో మంచి జరిగిపోతుంది ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఒక మార్పు వస్తుందని ఏదో నమ్మి ఆ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు ప్రతి ఒక్కరు కూడా కానీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీని కూడా సూపర్ సిక్స్ అని చెప్పి ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది అందులో ఏ ఒక్క హామీని కూడా పూర్తి చేసుకోలేదనే మరొకసారి ఆరు నెలల కాల్లో మళ్ళీ మనం మోసపోయాను కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి నేడు గతంలోని ఒకసారి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోటకి వెళ్ళి ఆఖరికి కడపకి పులివెందలకు కూడా మహానాడులో కూడా చెప్పారు విద్యుత్ జాతీయులు మేము తగ్గించాము అసలు సోలార్ సిస్టమే కనిపెట్టింది నేను అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మళ్ళీ రెండు రూపాయలకి మూడు రూపాయలకి యూనిట్ ఛార్జీ తీసుకొస్తామని చెప్పడం జరిగింది మరి ప్రజలందరూ కూడా నిజంగా ఇది నిజమేమో అని నమ్మి మరి ఆయన గెలిపించుకున్నారు మరొకసారి మోసపోయామని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా మరి ప్రతి ఒక్క ఇంటిపైన గ్రిడ్లు పెడతామని సోలార్ ప్యానెల్స్ పెడతామని మీరు ఆ విద్యుత్ని ఉపయోగించుకుంటూనే తిరిగి ప్రభుత్వమే మీకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తుందని నమ్మించిన ప్రభుత్వం ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం మరొకసారి ప్రజలందరి పక్షాన ఉంటూ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి గతంలో ఉన్నట్టుగానే ఉచిత విద్యుత్ రైతులకు అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు కూడా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ప్రజలందరి పక్షాన్ని ఈ ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కలిసికట్టుగా ఈరోజు ఈ నేటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము మరి ఈరోజు దాసన్పేట వద్ద ఉండే ఎలక్ట్రికల్ ఏపీఈపీ డిసిఎల్ దగ్గరకు వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వము మళ్ళీ స్పందించి గతంలో ఉన్నట్టు విధంగానే ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ తగ్గించాలని యూనిట్ ఛార్జీలు తగ్గించాలని ప్రజల పైన పడుతున్న భారం తగ్గించాలని ఎలాగో ప్రజలపైన ఉండే ఫైనాన్షియల్ బడ్డెన్ మీరు ఎలాగో తీయలేరు కనీసం ఎక్స్ట్రా బర్డెన్ వేయకుండా దయించి ప్రభుత్వం అందరి పట్లన ఒకసారి ఆలోచన చేయాలని సొంత లాభం వదిలి ప్రజలందరి గురించి ఆలోచన మరొకసారి చేయాలని ఈ నేటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరి ఈరోజు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి అందుతుందని మా విన్నపం ఆ ప్రభుత్వం వింటుందని మళ్ళీ ఎలక్ట్రికల్ ఛార్జెస్ యూనిట్ ఛార్జలు తగ్గుతాయని కూడా ఆశిస్తూ మరొకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఇటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఎటువంటి సొంత లాభం లేకుండా ప్రజలందరి అందరి పక్షాన ఉంటూ ఆర్థికంగా మొట్టమొదటిగా ఒక మహిళ గౌరవం రెట్టింపయ్యే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది మా ఎంతో ఎంతోమందికి సపోర్టివ్గా సొంత సొంతంగా బలం చేకూర్చే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం రావాలని వస్తుందని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు ధన్యవాదాలు